చాలా సన్నిహిత సంబంధాలు మాకు ఏర్పడ్డాయి. దానికి కారణం, చాలాసార్లు టీఆర్ఎస్లో చేరాలి అని చెప్తే మీతో కలిసి పనిచేస్తున్నప్పుడు, మీతో వేదికలు పంచుకున్నప్పుడు నేను సభ్యుడిని కాకపోతే వచ్చే తేడా ఏమిటి నాకు అనిపించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలంగాణ జనసభ వచ్చినప్పుడు అవే వచ్చాయి. ఎన్నడూ కూడా నేను ఏ పార్టీలో సభ్యత్వం ఉంది, ఎందుకంటే నా స్వేచ్ఛ నాకు ఉండాలి. సభ్యుడిని అయితే నా స్వేచ్ఛ పోతుంది. నాకేదో పదవులు కావాలని కాదు కదా, నా స్వేచ్ఛను నిలుపుకోవడానికి నేను ఏ పార్టీలో చేరలేదు. చంద్రశేఖరరావు గారితో నేను చాలా సన్నిహితంగా పనిచేయడానికి కారణం ఏమిటి అంటే, ఆయన పార్టీ పెట్టకముందు దాదాపు ఒక 6-7 మాసాలు నాతో సుదీర్ఘంగా కూర్చొని చర్చలు చేశాడు. తెలంగాణ సమస్య పుట్టుపూర్వోత్తరాలు, దానికి అనేక విషయాలు క్షుణ్ణంగా అధ్యయనం చేశాడు. నాకు అనిపించింది ఒక స్టూడెంట్ మాదిరి గంటల తరబడి కూర్చొని, రోజు తరబడి కూర్చొని. అయితే ఆయన తెలుసుకునే పద్ధతిని నన్ను ఆకర్షించింది. ఆయన చాలా క్రిటికల్గా ప్రతిదాన్ని ఇట్లా ఎందుకు కావద్దు, అట్లా ఎందుకు కావద్దు, ఇట్లా అయితే ప్రతిదాన్ని క్రిటికల్గా అంటే నాకు అనిపించింది ఈయనకు విషయ పరిజ్ఞానం ఉన్నది, దాన్ని ఇంకా సుదీర్ఘంగా చాలా లోతుగా అధ్యయనం చేసే కోరిక ఉంది. దాంతో నేను చాలా ఇంప్రెస్ అయ్యాను ఆయనతో. ఈనాటికి కూడా నా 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 అనుభవంలో, నా అభిప్రాయంలో ఒక రాజకీయ క్షేత్రం నుంచి వచ్చిన వ్యక్తికి, ఒక నాయకునికి తెలంగాణ సమస్యల పట్ల ఆయనకున్నంత అవగాహన చాలా తక్కువ మందికి ఉంది. రెండవది, అవగాహన సరిపోదు. ఆ విషయాన్ని ప్రజల్లోకి, ప్రజల భాషలో, ప్రజల నుడికారంలో తీసుకుపోయినటువంటి ఏకైక నాయకుడు నా దృష్టిలో. కనుక ఆ స్పందన వచ్చింది. కనుక చంద్రశేఖరరావు గారి వ్యక్తిత్వానికి రెండు పార్శ్వాలున్నాయి నా దృష్టిలో. ఒకటి, తెలంగాణ సమస్యను అవగాహన చేసుకున్నటువంటి ఒక వ్యక్తిగా చాలా చాలా విశిష్టమైన వ్యక్తిత్వం. రెండవ పార్శ్వం రాజకీయ నాయకునిగా. సమకాలీన రాజకీయాలలో రాజకీయ నాయకులు ఎట్లా ఉండాలో అట్లాగే ఉన్నాడు ఆయన. అంతకు భిన్నంగా ఉంటే నిలవలేడు. కనుక రాజకీయ ప్రక్రియను ముందుకు తీసుకుపోవాలంటే రాజకీయ నాయకుడే రావాలి. ఎక్కడి నుంచి రావాలి? ఉన్న వాళ్ళకెళ్ళి వస్తారు, ఆకాశం మీదకి వెళ్ళారు. సమకాలీన రాజకీయాల్లో ఉండే రాజకీయ నాయకులలో ఒకరైనటువంటి చంద్రశేఖరరావు గారు దీన్ని 10 ఏళ్ల పాటు నడిపించాలంటే అది విశిష్టత.
ఆయన ప్రవర్తన లేదా పద్ధతులు లేదా విధానాలు, కొన్ని సందర్భాల్లో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు మీరు ఎప్పుడు కలతపడిన సందర్భాలు లేవా?
కలతపడాలని చెప్పలేదు, కానీ కొన్ని వ్యూహాలు సరి అయిన ఫలితాలు ఇవ్వకపోతే కొంత నిరాశకు గురయ్యారన్నమాట. ఆయన వ్యూహరచన లోపల ప్రతిదీ నేను జోక్యం కలిగించుకునే అలవాటు నాకు లేదు. తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన సమస్యల గురించి కొన్ని సిద్ధాంతాల గురించి చర్చిస్తాను, కానీ రాజకీయ ప్రక్రియకు సంబంధించిన విషయాల్లో నేను పెద్దగా పట్టించుకోను. నేను ఎన్నికలు వస్తాయి, ఎవరికి టికెట్ ఇవ్వాలి, ఎవరికి ఇవ్వద్దు చేసి అందులో నేను పెద్దగా జోక్యం కలిగించుకోను. నా దృష్టిలో అది ముఖ్యమైనది కాదు, నాకు ముఖ్యమైనది కాదు. వాదన ఎప్పుడు పెరిగితే ఎట్లా పెరుగుతుంది, ఎట్లా బలపడుతుంది, దానివల్ల వీళ్ళు ఎట్లా గెలుస్తారని చూశాను, కానీ వ్యక్తులు నేను చూడలేదు. కనుక వ్యూహరచన లోపల అప్పుడప్పుడు అనుకున్న ఫలితాలు రాలేదు. చాలాసార్లు నేను చెప్పినట్టు విన్నాడు, చాలాసార్లు వినలేదు. విన్నప్పుడు కూడా సరైన ఫలితాలు రాని సందర్భాలు ఉన్నాయి, విననప్పుడు మంచి సందర్భాలు వచ్చాయి. కనుక సమగ్రంగా చూస్తే మాది పరస్పర విశ్వాసం, పరస్పర గౌరవం పైన ఆధారపడ్డ సంబంధం. ప్రతి విషయాన్ని చర్చిస్తాం, నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. కొన్ని చాలా కీలకమైన అంశాల లోపల పూర్తి ఏకీభావం ఉంది.
జయశంకర్ గారు, మీరు ఒక చంద్రగుప్తుణ్ణి మలిచిన చాణక్యుడిలాగా మాట్లాడుతున్నారు.
చంద్రశేఖరరావు గారు చంద్రగుప్తుడు కావచ్చు, కానీ నేను మాత్రం చాణక్యుడిని కాదు. నేను చెప్తున్నాను కదా, నా తపనంతా ఒకటి ఏంటంటే,
చాణక్యుడు కూడా ఒక సాధారణ వ్యక్తిని ఒక ఆయుధంగా మలుచుకొని ఒక తన లక్ష్యాన్ని నెరవేర్చుకునేటువంటి ప్రయత్నం చేసినాడు.
అంత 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 పెద్ద పోలిక బహుశా సరైనది కాకపోవచ్చు, కానీ నేను చెప్తున్నాను కదా,
ఏ స్థానంలో పెట్టవచ్చు చంద్రశేఖరరావు గారిని తెలంగాణ చరిత్రలో?
మా ఇద్దరి సంబంధం ఏ స్థానంలో పెట్టవచ్చు అంటే, మొదటగా నేనైతే మంచి స్నేహితులు అంటాను, కానీ ఆయన చెప్పినప్పుడు మా గురువు గారు అని చెప్తారు. గురు శిష్యుల సంబంధం అన్నా నాకు అభ్యంతరం లేదు, కానీ స్నేహితులు అంటే
చాణక్య చంద్రగుప్తుల సంబంధం.
నేను అట్లా చాణక్యలో చాణక్యానికి చాలా అర్థాలు ఉన్నాయి.
చంద్రశేఖరరావు గారిని తెలంగాణ, నేను పాజిటివ్ లైన్లో మాట్లాడుతాను.
పాజిటివ్ అనుకో.